హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఎండు చేపలు కోడిగుడ్లతో పులుసు చేయబోతున్నాను. మన అమ్మమ్మలు నానమ్మలు చాలా సింపుల్గా చాలా రుచిగా చేసే ఈ ఎండు చేపలు కోడిగుడ్లు పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. వచ్చేయండి. ఎండు చేపలను శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే గుడ్లను ఉడికించి పెట్టుకోవాలి. 2 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 4-5 చీలికలు చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక దాక పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఉడికించిన గుడ్లు వేసుకోవాలి. అలాగే ఈ ఎగ్స్ మంచి కలర్ఫుల్గా ఉండటం కోసం, చక్కగా వేగడం కోసం పసుపు వేసుకోవాలి. ఈ ఎగ్స్ని చక్కగా వేయించుకోవాలి. అలాగే ఇప్పుడే దీనిలో ఎండు చేప ముక్కలు వేసుకుని లైట్గా వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదివరకు రోజుల్లో ఏం కూరలు వండుకునేవాళ్ళండి? ఈ ఎండు చేపలు, ఉల్లిపాయ పులుసు, కోడిగుడ్లు, ములక్కాయలు ఇవే కదా. మన పెద్దవాళ్ళు చాలా సింపుల్గా చేసిన చాలా రుచిగా ఉండేవి కూరలు. ఇవి వేగిపోయాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టారు. ఇప్పుడు ఇదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. వీటిని చక్కగా మెత్తబడేంత వరకు కూడా వేయించుకుందాం. ఉల్లిపాయలు చక్కగా మెత్తబడ్డాయి. దీనికి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలో పసుపు, అలాగే సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కదండి, మనం ఉప్పు కొంచెం తక్కువే వేసుకోవాలి, లేదంటే గనక ఎక్కువైపోతుంది ఉప్పు. ఇప్పుడు దీనిలో కారం వేసుకోవాలి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వేయించిన గుడ్లు, ఎండు చేప ముక్కలు వేసేసుకోవాలి. మూత పెట్టుకుని ఈ నీళ్లు ఎగిరేంత వరకు కూడా ఉడికించాలి. మూత తీసి చూద్దాం. నీరంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని పులుసు తీసి వేసుకోవాలి.
ఈ పులుసుని చక్కగా ఉడకనివ్వాలి. ఈ గుడ్లలో మూత పెట్టేసుకుందాం. కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. కూర దగ్గర పడిపోయింది. స్టవ్ ఆపేద్దాం. కమ్మని కోడిగుడ్లతో ఎండు చేపలతో పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.